నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మన దగ్గరికి Honda shine ఒకటి సర్వీసింగ్ వచ్చింది. సో ఇదేంటంటే ప్రాబ్లము కస్టమర్ wiring problem అని చెప్పి అంటున్నారు. సో చూస్తే ఇది వచ్చేసి ఏం ప్రాబ్లం ఉందో చూద్దాం. దీనికి చాబీ అయితే ఆన్ అవుతుంది, కీ ఆన్ అవుతుంది. క్లచ్ పట్టుకో, చూస్తే సెల్ఫ్ అవుతుంది. ఇదైతే సెల్ఫ్ చేస్తే సెల్ఫ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇండికేటర్లో ఇండికేటర్లు వేస్తే ఇండికేటర్ వేస్తే రావట్లేదు, ఇటు వేస్తే రావట్లేదు. సో ఇటు కొంచెం తిప్పితే ఇండికేటర్ వస్తున్నాయి. హ్యాండిల్ కొంచెం అలా తిప్పితే ఇండికేటర్ వస్తుంది, అలా తిప్పితే ఆగిపోతుంది. సో ఇండికేటర్ కానీ హార్న్ కానీ ఇటు తిప్పితే కొట్టి ఇటు తిప్పితే హార్న్ వస్తుంది, ఇటు తిప్పి కొడితే రైట్ సైడ్ తిప్పితే వస్తుంది, లెఫ్ట్ సైడ్ తిప్పితే రావట్లేదు. సో సెల్ఫ్ కూడా సెల్ఫ్ కూడా లెఫ్ట్ సైడ్ తిప్పినప్పుడు సెల్ఫ్ అవ్వట్లేదు, రైట్ సైడ్ తిప్పినప్పుడు మాత్రం అవుతున్నాయి. సో ఇది ఏం ప్రాబ్లం అనేది ఒకసారి మనం చెక్ చేద్దాము. వచ్చేసి ఇక్కడ వైరింగ్ ఏమైనా కట్ అయిందో చెక్ చేయాలి. సో వైరింగ్ వచ్చేసి చాలా ఇది మొత్తం కటింగ్లు కటింగ్లు ఉన్నాయి వైరింగ్. సో ఇవన్నీ ఏమైనా ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో మొత్తం ఒకసారి తీసి ఒకసారి చెక్ చేద్దాము. ఓకే, మొత్తం చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. షైన్ బండి ఇందాక కస్టమర్ తీసుకొచ్చినప్పుడు ప్రాబ్లము, లెఫ్ట్ సైడ్ తీసి తిప్పినప్పుడు హారన్ కానీ ఇండికేటర్లు కానీ ఇవి పనిచేయట్లేదు. అలాగే స్ట్రైట్గా పెట్టినప్పుడు మాత్రమే పనిచేస్తున్నాయి. సో ఇది ప్రాబ్లం అని చెప్పి అనుకున్నాం కదా ఇక్కడ వైరింగ్ది. సో వైరింగ్ చూడండి ఎంత మొత్తం ఇది అంత మునుపు వైర్లు అన్నీ మొత్తం కట్ అయిపోయి ఉన్నాయి. సో ఈ కట్ అయిపోయి ఉంటే ఆల్రెడీ అడ్జస్ట్మెంట్ చేసి కొన్ని వైర్లు ఎక్స్ట్రా చేసి, సో ఇప్పుడు కూడా దీనికి వైర్లు కట్ అయిపోయి ఉన్నాయి. సో ఇది చూడండి వైర్లు, సో ఈ వైర్లు కట్ అయిపోయినాయి. ఇది పెట్టేసేసి జాయింట్ చేసిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా? సో ఇవన్నీ మంచిగా టేప్ వేసేసి దీనికి ఎంత రచ్చరచ్చగా ఉంది. ఓకే, ఇప్పుడు సెల్ఫ్ స్టార్ట్ చేసి చూద్దాం. ఓకే, హ్యాండిల్ ఇందాక ఇలా తిప్పినప్పుడు అవ్వలేదు కదా, సో ఇప్పుడు తిప్పి వేస్తున్నాము. సో ఇప్పుడు వస్తున్నాయి ఇండికేటర్లు,
బాడీ కట్ అయిద్దాము,
హార్న్ కూడా వస్తుంది.
బాడీ కట్ అయింది.
టేప్ అయ్యే ముందు. సో ఇప్పుడు చూద్దాం, కీ ఆన్ చేసాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ తిప్పినప్పుడు అవ్వలేదు కదా, ఇదిగోండి ఇండికేటర్లు వస్తున్నాయి ఇప్పుడు. ఏంటి మరి ఏదైనా అర్థం అవుతుందా చూడు.
ఎట్టయింది అంతా చేయాలి.
మంచిగా టేపు టేప్ మంచిగా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము.
అది వేరే వేరు, నేను టేప్ వేసింది కాదు. ఆన్ ఆన్ చేసారా? హలో
ఆన్ చేసే ఉంది,
ఆనేనా
ఆన్లోనే ఉంది, పోయింది.
పోయిందా? అను ఫీజు కొట్టేసింది, ఫీజు కొట్టేసింది.
సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తిప్పి హార్న్ కొట్టినా ఇండికేటర్లు వేసినా కూడా వస్తున్నాయి. సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మొత్తం వైర్లన్నీ కట్ అయిపోయినాయి. ఈ కట్ అయిపోతే మొత్తం అవన్నీ ఇవి జాయింట్లు చేసాం. ఇంకా ఇది ఇంకో జాయింట్ ఉంది ఇక్కడ, దీనికి మంచి టేప్ వెయ్యి, ఇదిగో దీనికి ఇంకా టేప్ వెయ్యి.
ఉమ్.
ఇంకా ఇవన్నీ ఎక్స్ట్రా వైర్లు కట్ అయిపోతే అన్నీ ఎక్స్ట్రా వైర్లు పెట్టేసి పెట్టేసాము. సో ఇప్పుడైతే ప్రాబ్లం సాల్వ్ అయింది, వైర్లు ఇవన్నీ కట్ అయిపోయినాయి కాబట్టి ఇవన్నీ చేసాము. సో ఇప్పుడైతే ఓవరాల్గా ఓకే బండి. Thank you.